Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే రాహుల్తో రుద్రాని మొత్తం శ్రీమంతానికి ఎంతైతే ఖర్చు అవుతుందో ఎస్టిమేషన్ అయితే వేయిస్తుంది. అప్పుడే కావ్య రాజు కోసం కాఫీ తీసుకుని వచ్చి ఇస్తే ఇక రుద్రాని ఆ ఎస్టిమేషన్ షీట్ని కావ్యకైతే ఇచ్చి, ఇదిగో కావ్య, దీనికి మొత్తం 25 లక్షల వరకు ఖర్చు అవుతుంది అని చెప్తే, సరే రుద్రాణి గారు అని చెప్పి కావ్య వెళ్ళి 20 లక్షలకు చెక్ రాసి తీసుకొచ్చి రుద్రానికి ఇస్తూ ఉంటుంది. ఇంతలోనే కనకం ఎంట్రీ ఇస్తుంది. అమ్మ స్వప్న, నేను విన్నది నిజమేనా అంటూ స్వప్న దగ్గరికి వెళ్ళి, మా స్వప్నకి శ్రీమంతం చేయాలనుకుంటున్నారంట, నిజమేనా పిన్ని గారు అని అడిగితే అప్పుడే ఇంద్రాదేవి, అవును కనకం, ఎట్టకేలకు రుద్రాని ఓ మంచి ఆలోచన చేసింది, అది కూడా స్వప్నకి శ్రీమంతం చేయాలని, దానికి అందరం సమ్మతించాము, రేపే శ్రీమంతం అని అంటే ఎక్కడ చేస్తున్నారు అని అడుగుతుంది కనకం. ఇక్కడే మా ఇంట్లోనే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని నేను ప్లాన్ చేసి మరీ 20 లక్షలకి ఎస్టిమేషన్ రాశాను, ఇదిగో అని చెప్పి చూపిస్తుంది రుద్రాణి. అప్పుడే కనకం, శ్రీమంతం జరుగుతుంది, కాకపోతే అది ఇక్కడ కాదు, మా ఇంట్లో శ్రీమంతం చేస్తాను, నేనే చేస్తాను అని చెప్తుంది కనకం. దాంతో పెద్ద షాకే తగులుతుంది రుద్రానికి, అలాగే స్వప్నకు కూడా. అప్పుడే రుద్రాణి, అదేంటి నువ్వు అక్కడ చేయడం ఏంటి, నేను మా ఇంట్లో చేస్తామని చెప్తుంటే మళ్ళీ నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి అని అంటే అప్పుడే కనకం, అది కాదు రుద్రాణి గారు, మా ఇంటి ఆడపిల్లలకి శ్రీమంతం మా ఇంట్లోనే చెయ్యడం అనేది మా పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. ఎప్పుడైనా ఆచార వ్యవహారాల్లో ఎలాంటి పొరపాట్లు జరగకూడదు, అది కూడా శ్రీమంతం లాంటి విషయంలో అస్సలు జరగకూడదు అని కనకం అంటే అప్పుడే రుద్రాణి అది కాదు అని చెప్పబోతూ ఉంటే ఇంతలోనే ఇంద్రాదేవి, ఏంటి రుద్రాణి నీ బాధ, అసలు శ్రీమంతం చెయ్యొద్దు అంటే కదా ఇబ్బంది పడాలి, శ్రీమంతం జరుగుతుంది, కాకపోతే ఇక్కడ కాకుండా అక్కడ చేస్తానంటుంది, నీకు నీ కోడలికి శ్రీమంతం జరగడమే కదా కావాలి, మరి నువ్వెందుకు అంతలా గింజుకుంటున్నావు అని అడిగితే అప్పుడే రుద్రాణి, అయ్యో అమ్మా అది కాదు, కనకం వాళ్ళ ఇంట్లో చెయ్యడం అంటే తానేదో ఉన్నంతలోనే తన స్థాయికి తగ్గట్టు చేస్తుంది కదా, మరి నా కోడలికి నా స్థాయిలో నేను అనుకున్నట్లుగా జరగాలని అనుకుంటాను కదా అని అంటే, చూడు రుద్రాణి, ఇక్కడ శ్రీమంతం జరగడం ముఖ్యం, ఏ స్థాయిలో జరిగిందనేది ఎప్పుడూ ముఖ్యం కాదు, స్వప్నకి నిండు ముత్తైదువుల ఆశీర్వాదమే ముఖ్యం. ఇక ఈ విషయంలో నువ్వేం మాట్లాడకు కనకం, నువ్వు అనుకున్నట్లుగానే శ్రీమంతం మీ ఇంట్లోనే చేద్దాం అని చెప్తుంది. ఆ విషయం స్వప్నకు కూడా అంతగా నచ్చదు, కానీ ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. అప్పుడే కావ్య, అయితే ఈ 20 లక్షల చెక్కుతో పనిలేదు కదా అని చెప్పి ఇక చెక్కునైతే చించేస్తుంది. రాజు అయితే ఇదంతా కావ్య ప్లాన్ అని అర్థమయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఇక కనకం నేను ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఉదయం అవుతుంది. శ్రీమంతం రోజు రానే వస్తుంది. ఉదయాన్నే స్వప్నం తీసుకొని శ్రీమంతం చేయడానికి కనకం ఇంటికి అందరూ కూడా బయలుదేరతారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత కనకానికి ఉన్నంతలోనే చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి అందరితో పేరంటం చేయించి శ్రీమంతం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక శ్రీమంతం పూర్తయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా పెట్టిస్తారు కనకం వాళ్ళు. అందరూ భోజనాలు చేస్తూ ఉండగా కావ్య కనకం దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా, నేను అడగగానే పరిస్థితి ఏంటో అర్థం చేసుకొని నీకు బరువు అయినా కూడా అక్కకి శ్రీమంతం ఇక్కడ చేశావు. నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అమ్మా అని మాట్లాడుతుంటే అప్పుడే కనకం, కూతుర్ని తల్లి కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారే, అక్కడ ఏదో జరగకుండా ఏదో ఇబ్బందుల్లో లేకుండా నువ్విలా మాట్లాడవని, నీకు ఉన్నంతలో నువ్వే శ్రీమంతం చెయ్యి అని నన్ను అడగవని నాకు తెలుసు కావ్య. నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేను అనుకుంటున్నావా? నేను నీ తల్లిని కావ్య, నాకు నీ మనసు ఏంటో తెలుసు. అయినా అంతా నువ్వు చెప్పినట్లే చేశాను కదా, ఎలాంటి ఆటంకం లేకుండా శ్రీమంతం జరిగింది కదా, ఇక సంతోషంగా ఉండు అని చెప్తుంది. ఇక దాంతో కావ్య కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ మాటలు పక్క నుండి స్వప్న అయితే వింటుంది. దాంతో స్వప్నకి చాలా కోపం వస్తుంది. ఇక కనకం ఇంటి నుండి రాగానే అందరూ కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే అప్పుడే స్వప్న, అసలు నువ్వు ఇలాంటి దానివని ఇలా ఇంత గొప్పగా ఆలోచిస్తావని అస్సలు ఊహించలేదు కావ్య అని అంటుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటక్క ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు, సంతోషంగా ఉండాల్సిన టైంలో ఇంత కోపంగా ఎందుకున్నావు అని అడిగితే, నీ వల్లే, అన్నీ నీ వల్లే, ఏవీ తెలియకుండా జాగ్రత్తగా మేనేజ్ చేస్తే తెలీదనుకుంటున్నావా, నీ అసలు బుద్ధి బయటపడింది అని అంటే, దేని గురించి మాట్లాడుతున్నావక్క అని అడుగుతుంది కావ్య. ఇంక దేని గురించి, నువ్వు అమ్మతో నా శ్రీమంతం అక్కడే చెయ్యమని చెప్పడం గురించి అనేసరికి స్టన్ అయిపోతుంది కావ్య. ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఇదేదో నాకు ఉపయోగపడేలా ఉందే అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి. అక్కకి ఈ విషయం ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే స్వప్న, ఈ ఇంట్లో అన్ని అలవాట్లని అన్నింటినీ మార్చేసి అందరినీ ఇబ్బంది పెడుతుంటే ఏమో అనుకున్నాను, కానీ ప్రెగ్నెంట్గా ఉన్న నాకు శ్రీమంతం చేయడానికి కూడా కనీసం 20 లక్షలు ఇవ్వలేదు నువ్వు. పైపెచ్చు మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో శ్రీమంతం చెయ్యమని అమ్మకి నువ్వే చెప్పావంటే ఆ 20 లక్షలు కూడా ఖర్చు అవ్వకూడదనే కదా. అంటే ఇన్నాళ్ళు ధాన్యలక్ష్మి ఆంటీ మా అత్త అన్నదే నిజమా? ఈ ఆస్తి ఎవరికీ పంచకుండా నువ్వు ఒక్కదానివే అనుభవిద్దామని ప్లాన్ చేశావు అంతే కదా?
అదే కదా నీ ప్లాన్ వెనక ఉన్న ఆంతర్యం అని అంటే, అది కాదక్క నేను చెప్పేది విను అంటుంది కావ్య. ఇక చాలు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఎందుకు ఇలా చేసావో అంతా కళ్ళకు కట్టినట్టు క్లియర్గా కనిపిస్తోంది ఇక్కడ. ఆస్తి చేతికి రాగానే ఇలా మారిపోయావేంటి కావ్య నువ్వు అంటూ చాలా బాధపడుతూ స్వప్న అయితే లోపలికి వెళ్ళిపోతుంది. Thanks for watching.